ఓం శ్రీ వేంకటేశ్వరస్వామి పాట.
మల్లెల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి పూజలు చేద్దామా, అభిషేకము చేద్దామా. మల్లెల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి పూజలు చేద్దామా, అభిషేకము చేద్దామా. ఏడు కొండల స్వామికి ముడుపులు కడుదామా, సప్తగిరి వాసునికి కానుకలు ఇద్దామా. ఏడు కొండల స్వామికి ముడుపులు కడుదామా, సప్తగిరి వాసునికి కానుకలు ఇద్దామా. శ్రీలక్ష్మీ రమణునికి హారతులు ఇద్దామా, నిత్య కళ్యాణము చేద్దామా. శ్రీలక్ష్మీ రమణునికి హారతులు ఇద్దామా, నిత్య కళ్యాణము చేద్దామా. మల్లెల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి పూజలు చేద్దామా, అభిషేకము చేద్దామా. మనసైన మన స్వామికి సుప్రభాత సేవలు, చల్లనైన గోవిందునికి చందనాభిషేకాలు. మనసైన మన స్వామికి సుప్రభాత సేవలు, చల్లనైన గోవిందునికి చందనాభిషేకాలు. సుగుణాల శ్రీమన్నారాయణునికి తోమాల సేవలు, ఆర్జిత సేవలు. మల్లెల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి పూజలు చేద్దామా, అభిషేకము చేద్దామా. శ్రీవారి పాదాలకు శతకోటి వందనాలు, శ్రీవారి పాదాలకు శతకోటి వందనాలు. నగభూము నారాయణునికి పరమాన్నం పెట్టరే, అనురాగపు గోపాలునికి హారాతులు ఇద్దామా, మంగళహారాతులు ఇద్దామా. నగభూము నారాయణునికి పరమాన్నం పెట్టరే, అనురాగపు గోపాలునికి హారాతులు ఇద్దామా, మంగళహారతులు ఇద్దామా. మల్లెల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి పూజలు చేద్దామా, అభిషేకము చేద్దామా, అభిషేకము చేద్దామా, అభిషేకము చేద్దామా.